हेलो एक्सक्यूज मी ब्रो आई नीड जस्ट 10 रुपीस ब्रो क्या भाई चलो अरे चलो भाई हेल्प मी ब्रो अरे चलो भाई दिमाग नहीं खराब करना चलो चलो नहीं चलो ओह हाय हाय एक्सक्यूज मी माय नेम इज बमसी एक्चुअली आई लॉस्ट माय वॉलेट आई एम हैविंग 80 रुपीस कैन यू प्लीज हेल्प मी विद द 10 रुपीस ఏట్రా ఏట అంటున్నాడు ఆడ పరిసిపోయిందట్రా పది రూపాయలు తక్కువ అడుగుతున్నాడు ఓ ఇదో వ్యాపారం అయిపోయింది ఊరెళ్ళడానికి డబ్బులు లేవు పరిసిపోయింది ఓ పది రూపాయలు అడుక్కోడానికి ఐ నీడ్ మనీ ఫర్ ట్రావెలింగ్ ఐ మనీ ఫర్ నైన్టీ ఏట్రా అంటున్నాడా వెళ్ళడానికి కాదంట్రా మందాడానికి పది రూపాయలు తగ్గాయంట వారి ముందుగా ఇట్లాంటి విషయాలు ముందు చెప్పాలి కదా ఇదిగో ఇరవై రూపాయలు పండా చేసుకో ఆడ పక్కన వేడి వేడి పల్లీలు ఉంటాయి అవి కూడా కొనుక్కో అరే ఇంగ్లీష్ పీస్ లో చెప్పు నో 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 ఐ కెన్ అండర్స్టాండ్ థ్యాంక్ యూ సో మచ్ సో కైండ్ ఆఫ్ ఏట్రా అంటున్నాడు థ్యాంక్స్ చెప్తున్నారా ఇట్లాంటి సమస్య ఏం చేయలేదేంటి మనం వెళ్ళరా నా యాల్ది ఇలా రేట్లు పెంచి పడి దొప్పితే ఎలా బతుకుతారు జనాలు పోనీ అడుక్కుందామంటే ఏనా కొడుకు ఇంగ్లీష్ వచ్చి అవట్లా ఎలా అయితే నైంటీ కాస్త అయిపోయింది ఏరా ట్రాన్స్లేట్ చేయమంటావా నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా అంటే సంవత్సరంలో నాలుగు నెలలు గవర్నమెంట్ సంపాదన అది నా బాధ